మిత్రులారా నమస్తే. తొలకరి వర్షాల వల్ల మనకి పంట పొలాలకి నీరు సరఫరా అయ్యేటువంటి బోది చుట్టూరు కూడా రెండు వైపులా గడ్డి, రకరకాలైన మొక్కలు బాగా పెరిగి వాటి యొక్క వేళ్ళు, వాటి యొక్క కొమ్మలు కూడా, ఆ గడ్డి కూడా ఈ బోదికి అడ్డంగా, నీటి ప్రవాహానికి అడ్డంగా ఉండడం వల్ల, పెరిగి ఉండడం వల్ల నీటి ప్రవాహం చాలా వరకు తగ్గిపోతుంది. మనకి అవసరానికి సకాలంలో నీరు అందే అవకాశం ఉండదు. దానివల్ల ఆ బోధిని బాగు చేసుకునేటువంటి కార్యక్రమంలో అందరు రైతులు సమిష్టిగా కృషి చేస్తూ ఉంటారు. వారితో పాటుగా నేను కూడా ఈ బోధిని బాగు చేసుకోవడం మొదలుపెట్టాం. చాలా అద్భుతంగా సాగిందండి ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా. ప్రేక్షకులకి ఇలాగా కలిసికట్టుగా వ్యవసాయం చేసుకుంటూ ముందుకు పోవాలనేటువంటి ఒక విషయాన్ని తీసుకురావడం జరిగింది. నమస్కారం.